Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ తీరు పూర్తిగా రౌడీయిజానికి దగ్గరగా, దౌర్జన్యానికి దగ్గరగా, దాడులకు దోపిడీలకు దగ్గరగా ఉంటుందన్న విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. గతంలో 2019 నుండి 24 మధ్యలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చూసాం. కానీ వాళ్ళనే 2024 ఎన్నికల్లో ప్రజలు తుక్కు తుక్కుగా ఓడించి కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా మూల కూర్చోబెట్టినటువంటి విషయం తెలిసిందే. అయినా కానీ ఈ వైసీపీ ఆగడాలకు, ఈ దాడులకు, దౌర్జన్యాలకు చెక్ పెట్టేవారు లేకుండా పోయారు. అంటే మమ్మల్ని ఏం చేస్తారు, అసలు ఏం చేయగలరు, ఏం చేస్తారా మీరు, ఏమన్నా చేయగలరా మమ్మల్ని అనేటువంటి తీరులోకి వచ్చేసారు ఈ వైసీపీ రౌడీలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే ఒకవేళ ఎవరినన్నా అరెస్ట్ చేసినా అది అక్రమ అరెస్టు అంటున్నారు తప్పితే అదిగో వాళ్ళు దౌర్జన్యాలు, దాడులు, దోపిడీలు చేశారు కాబట్టి వాళ్ళని అరెస్టు చేశారు అనేటువంటి భావన ఎవరిలో ఉండేలా చేయట్లా. వాళ్ళకి దౌర్భాగ్యానికి ఆ సాక్షి పేపర్ ఒకటి ఉంది, దానిలో ఇష్టం వచ్చిన రాతలు రాస్తారు. అది చదివిన ఈ వైసీపీ కరుడు కట్టిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఈ గోండాగాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ సైకోగాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పూర్తిగా ఇదిగో మా వైసీపీ వాళ్ళు సౌమ్యులు, మంచి వాళ్ళు, ఎలాంటి తప్పులు ఎరగని వాళ్ళు, ఇప్పుడే ఆ పరలోకం నుంచి కిందకి దిగొచ్చి ఇదేంటి పరిశుద్ధులుగా పుణ్యాత్ములుగా ఉన్నటువంటి వ్యక్తుల మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారు అని చెప్పుకునేటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పారు ఈ సాక్షి వాళ్ళు, ఈ వైసీపీ ఇన్ఫ్లుయెన్సర్లు. మరి ఓ రకంగా చెప్పుకోవాలంటే అసలు ఇవన్నీ ఎందుకు, ఆల్రెడీ వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, దాడులు, దోపిడీలు అన్నీ తెలుసు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం వీటి గురించి అంటే తిరుపతిలో ఓ దళిత యువకుడి మీద మరల దాడికి పాల్పడ్డారు. తిరుపతిలో భూమన అభినయ రెడ్డి అనుచరులు ఒక దళిత యువకుడి మీద దాడికి పాల్పడ్డారు. దాడికి పాల్పడి ఆ కుర్రాడిని విచక్షణ రహితంగా కొట్టి అతను కాళ్ళు పట్టుకుని వద్దన్నా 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 అని ఎంత బతిలాడుతున్నా అతన్ని కొట్టి, ఏది పోలీసులు వాడే లాఠీతో రక్తం రాకుండా కొట్టు, మోకాళ్ళ మీద కొట్టు, తల మీద కొట్టు, కూర్చో, ఇలాంటి పదజాలం వాడి రౌడీయిజాన్ని ప్రదర్శిస్తూ ఆ కుర్రోడిని విచక్షణ రహితంగా కొట్టి ఇప్పుడు ఆ కుర్రోడు కనిపించట్లేదు. పవన్ అతని పేరు, చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి ఆ కుర్రోడు పవన్. అతని నాన్నగారు జయరాజు. వీళ్ళకి తిరుపతిలో శ్రీనివాసం వసతి గృహం ఆపోజిట్లో ఓ షాప్ ఉంది. ఆ షాపు కాంట్రాక్ట్ వీళ్ళకి ఏది ఈ వైసీపీ వాళ్ళకి ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే, లేదన్నా నేను ఇక్కడ షాప్ నడుపుకుంటున్నాను, నాకు వ్యాపారం బాగుంది, నేను ఇవ్వను అన్నారు. ఇవ్వను అన్న దానికి Tirupati YCP social media incharge Anil Reddy అనేటువంటి వ్యక్తి, ఈ దుర్మార్గుడు ఎవడైతే ఉన్నాడో వాడి ఇంట్లో ఎంఆర్ నగర్లో అతని ఇల్లు ఉంది, ఈ అనిల్ రెడ్డి అనే ఇల్లు. అతని ఇంటికి తీసుకువెళ్ళి ఈ కుర్రాడిని, పవన్ అనే కుర్రాడిని తీసుకెళ్ళి ఓ నలుగురు ఐదుగురు బంధించి విచక్షణ రహితంగా కొట్టి చితకబాది చంపేశారేమో అనేటువంటి డౌట్లు వస్తున్నాయి. ఎందుకంటే ఆ పవన్ అనే కుర్రాడు ఇప్పుడు కనిపించకుండా పోయాడు. వాళ్ళ నాన్నగారు గత 2 రోజులుగా ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. అసలు ఈ గొడవ ఎక్కడ మొదలైంది? ఆ కుర్రాడిని ఆ షాప్ అద్దెకిమ్మన్నారు. నువ్వు తప్పుకో, ఆ కాంట్రాక్ట్ మేము తీసుకుంటామని వైసీపీ వాళ్ళు అడిగితే, లేదన్నా నాకు వ్యాపారం ఉంది, మొదటి నుంచి నేను ఇక్కడే చేసుకుంటున్నాను కదా, మరి నేను ఇక్కడే కంటిన్యూ అవుతున్నాను, మీరు ఇప్పుడు వచ్చి లెగు వెళ్ళు అంటే కుదరదు కదన్నా, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, నేను కాంట్రాక్ట్లో పాడుకున్నాను, నేను వేలంపాటలో పాడుకున్నాను, నేను ఎప్పటి నుంచో ఇక్కడ చేసుకుంటున్నాను, నాకు అంతా బాగుంది, సవ్యంగా ఉంది అని చెప్పినందుకు మొదట అతని షాప్లో ఉన్నటువంటి ఫర్నిచర్ని మొత్తం అన్నిటినీ ధ్వంసం చేశారు. దీని మీద ఆ పవన్ అనే కుర్రాడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. సార్ ఇలా ధ్వంసం చేశారు వైసీపీ వాళ్ళు, మరి కంప్లైంట్ తీసుకోండి సార్ అని కంప్లైంట్ ఇస్తే, ఈ కంప్లైంట్ ఇచ్చిన విషయం ఈ వైసీపీ రౌడీలకు తెలిసింది. అతన్ని కిడ్నాప్ చేసి ఇందాక చెప్పినట్టు అనిల్ రెడ్డి అనేటువంటి ఆయన ఇంట్లో ఎంఆర్ కాలనీలో ఆయన ఇంట్లో ఓ రూమ్లో బంధించి పోలీసు లాఠీ, మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు, పోలీసు లాఠీతో అతని మోకాళ్ళ మీద తల మీద విచక్షణ రహితంగా ఏదో తప్పు చేసి ఏదో 10-15 మర్డర్లు చేసిన వాడిని కొడతారు చూసారా, విచక్షణ రహితంగా జ్ఞానం కోల్పోయి కనీసం అతన్ని కొట్టడానికైనా, ఏది ఆ మర్డర్లు చేసినటువంటి వ్యక్తిని కొట్టడానికైనా కానీ ఆలోచిస్తారు పోలీసులు కానీ, లేదంటే సమాజంలో ఉన్నటువంటి ప్రజలు. మరి వీళ్ళు ఆ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఆ దళిత యువకుడి మీద రాక్షస రహితంగా, విచక్షణ రహితంగా జ్ఞానాన్ని మరిచి అతని మీద దాడి చేస్తూ ఇప్పుడు అతను కనిపించకుండా పోయాడు. ఇప్పుడు మేబీ అతన్ని చంపేసి ఉంటారేమో అనేటువంటి డౌట్లు కూడా వాళ్ళ నాన్నగారికి వస్తున్నాయి. జయరాజ్ గారికి ఇప్పుడు ఆ వాళ్ళ నాన్నగారు కన్నీరు మున్నీరు అవుతున్నారు. మా పిల్లవాడిని మాకు అప్పగించండి, మా పిల్లవాడిని మాకు అప్పగించండి, ఆ షాప్ వద్దు ఏమొద్దు, మీకు దండం పెడతామని గగ్గోలు పెడుతున్నారు. మరి ఇంత జరుగుతున్నా కానీ మరి ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు స్పందించలేకపోతుంది అని కొంతమంది ఎవరో ఆ వైసీపీ వాళ్ళే, ఇంత జరుగుతుంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళేగా అధికారంలో ఉన్నది, ఏం చేయలేకపోతున్నారా అని వాళ్ళకి వాళ్ళే సెటైరికల్గా కామెంట్లు పెడుతుంటే ఏం చేస్తారు? ఇప్పుడు కేసులు పెట్టాం, తీసుకెళ్ళి జైల్లో పెట్టాం, అక్రమ కేసులు అని ప్రాపకాండ చేసుకుంటుంటే ఏం చేయాలి? కొంతమంది అయితే సామాన్య ప్రజలు ఎలాంటి విచక్షణ రహితంగా ఈ వైసీపీ సైకో గాళ్ళ మీద ఒక్కొక్కడిని నించోబెట్టి ఎన్కౌంటర్ చేయాలి అని వాళ్ళ ఆగ్రహాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా కఠిన శిక్షలు విధించాలి. ఇంకొకసారి ఇట్లాంటి రౌడీ దౌర్జన్యం, దోపిడీలు, దాడులు చేయకుండా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి ఈ కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అని ఎంతోమంది డిమాండ్ చేస్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది?
ఏది ఏమైనా కానీ దళిత కుర్రాడికి వాళ్ళ నాన్నగారికి ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుందాం. అలాగే ఈ దాడికి పాల్పడినటువంటి భూమన అభినయ్ రెడ్డి, భూమన ధనుంజయ రెడ్డి, అలాగే అనిల్ రెడ్డి, ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కఠిన చర్యలు తీసుకోవాలి. వీళ్ళ మీద తగిన శిక్షలు పడాలి, కఠిన శిక్షలు పడాలి. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి దాడులకు పాల్పడాలి అంటే ఒక్కొక్కడికి వణుకు పుట్టాలి అనే విధంగా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. మన Andhra Chronicles ఛానల్ తరఫున కూడా మేము కూడా కోరుకుంటున్నాం. మరి ఇలాంటి దుర్మార్గపు వైసీపీ సైకోగాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.